Hi friends, welcome back to our channel. నేను మీ ధనలక్ష్మి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఇదైతే మా బాబుకి అక్షరాభ్యాసం చేసామన్నమాట స్కూల్లో. యాక్చువల్లీ మా ఇంటి దగ్గర స్కూల్లో ఎవ్రీ ఇయర్ కూడా సరస్వతి పూజ రోజు వాళ్ళు కంపల్సరీగా అక్షరాభ్యాసం చేస్తారన్నమాట, ఇంతమంది పిల్లలకి అని చెప్పి. ఇంకా అలాగే మా బాబుకి, ఇంకా శ్రావణి అక్క వాళ్ళ పాపకి, ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయికి, ముగ్గురికి కూడా అక్కడ చేయించామన్నమాట. సో స్కూల్లో చేసినా కానీ అక్షరాభ్యాసం చాలా అంటే చాలా పద్ధతిగా చేశారండి. పంతులు గారు కూడా ప్రతి ఒక్కటి కూడా మనం టెంపుల్లో అయితే ఎలా మన సాంప్రదాయంగా చేసుకుంటామో అలాగే చేశారు. అసలు ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా ప్రతి ఒక్క పిల్లలకి కూడా ఒక స్లేటు, ఇంకా స్లేట్ పెన్సిల్ బాక్స్ అనేది ప్రొవైడ్ చేశారన్నమాట. చాలా అంటే చాలా బాగా పూజ చేసి అక్షరాభ్యాసం అయితే చాలా అంటే చాలా బాగా చేశారు. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అన్నమాట. చూడండి మా బాబు ఎలా రాస్తున్నాడు. ఇంకా సునీత వాళ్ళ పాప, ఇంకా చాలామంది పిల్లలకి అన్నమాట. అంటే చాలామంది చేయించుకోలేని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇలా ఇది ఒక మంచి అవకాశం అని చెప్పొచ్చు. సో ఇది మా ఇంటి దగ్గరలో ఉన్న సాయిశ్రీ స్కూల్లో అయితే అక్షరాభ్యాసం ఎవ్రీ ఇయర్ కూడా చేస్తారు ఫ్రెండ్స్. మీకు ఒకవేళ తెలియకపోతే మీరు ఒకసారి వెళ్ళి అక్కడ కనుక్కో కనుక్కోవచ్చు అన్నమాట. ఇంకా ఫైనలీ మా బాబుది అయితే అక్షరాభ్యాసం అయిపోయింది. ఇంకా చిన్నగా కొన్ని ఫొటోస్ అయితే మేమైతే తీసుకున్నాం అన్నమాట. ఇంకా తీసుకుని ఇలా ఇంటికి రాగానే మా మరిది ఇంకా నలుగురు చుట్టాలను అయితే తెచ్చాడన్నమాట. ఏంటో మీరే చూడండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మేము ఆడటానికి మా పిల్లలు సరిపోవట్లేదని చెప్పి మా రామ అయితే ఇంకొక నలుగురు పిల్లలు అయితే తీసుకొచ్చాడన్నమాట. యాక్చువల్లీ లవ్ బర్డ్స్ మా ప్రణీ చూడండి వాటితో ఎలా ఆడుతుందో, బట్ చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నాయి. రెండు రామచిలుకలు, రెండు గోరింకలు. సో వాటితో అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం మేము. బట్ మా మరిదికి అయితే నేను అడిగాను, రాము నాకు కూడా ఒకటి నేను పట్టుకుంటానంటే తను తీసి ఇచ్చాడు, కానీ అది నన్ను కరిచేస్తుంది అనమాట. ఎందుకంటే నేను అలవాట్లేదు కదా అందుకని చెప్పి. అయినా నేను పట్టుకోవడానికి ట్రై చేశాను. మా పిల్లలు అయితే ఇప్పుడు చాలా బాగా ఆడుకుంటున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఈరోజు వీడియో అయితే ఇదే. మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Bye bye.